ఒక మలుగు పిల్ల ఒకటి తెచ్చుకున్నాను. ఈ వంట చేద్దాం అనేసి ఈరోజు ఫ్రెష్గా గాయత్రి వంట చేస్తుంది దీన్ని.
మామ తెచ్చింది, గాయత్రి చేస్తుంది.
ఈరోజు ఎలా ఉంటుంది మళ్ళీ తిని చూసి
ఓయ్ మంచి ఎండకి తోమేదినా
బాగుంటుందా? బాగుంటుందా?
శుభ్రం తోమేసినాము మళ్ళీ. కోసేయండి.
పోసుకోమే
ఎప్పుడు తెచ్చావా? పొద్దున వచ్చి వచ్చేసాడు ఊరి నుంచి, అప్పుడు తెచ్చావా?
అదిగో
మీ యా మామనే ఈరోజు మామే కటింగ్
కటింగ్
కడుగు మేము
క్లీనింగ్ అయిపోయింది ఇప్పుడు దాకా.
మట్టి అంటుకుంటుంది.
కడిగేసవా?
కోసేమా గమా కోసేమా.
అంతేలే,
ఒకటే తెచ్చామా?
చిన్న చిన్న ముక్కలు వేసుకో.
బ్లడ్ వస్తుందా? వారే ఇంగ్లీష్ మా పీస్ భలే మాట్లాడిందా బా.
బ్యానర్ చూసేది
చిన్న చిన్న పీస్. చాలామంది ఫిష్ కూర ఫిష్ కూర అని అడుగుతున్నారు, చేపల కూర చేపల కూర చేయండి అని అడుగుతున్నారు. అందుకనేసి మామ ఈరోజు మళ్ళీ చేప పట్టుకొచ్చేసాడు మలుగు. పొద్దున్న తెచ్చేసాడు అన్నమాట. తెచ్చేసిన తర్వాత ఇప్పుడు క్లీన్ చేసి నీట్గా అయితే కటింగ్ చేస్తామన్నా మొత్తానికి. అయిపోయింది.
నేను ఇప్పుడు ఉప్పు వేసి దాన్ని బాగా క్లీన్గా రుద్దితే బాగా నీట్గా బాగా వస్తుంది, తెల్లంగా వస్తుంది చేప.
నేను వస్తాను.
అన్నీ అంత వెళ్ళిపోతుందా? ఓ ఫాస్ట్ రుద్దు మావా, ఫాస్ట్ రుద్దుతా నువ్వా? ఎచ్చ రుద్దుతావు నువ్వా?
అంతే ఫాస్ట్, ఇంకా ఎంత అవసరం, ఇంకా ఫాస్ట్గా.
ఇంకా ఫాస్ట్ రుద్దాలి మావా, మిషన్ లాగా.
అరే ఏం ఫాస్ట్ కావాలంటే ఇంకా మిషన్ కావాలి
అప్పుడు మీ అత్తకైపోతే ఎడ
అంతే బాగా ఇప్పుడు జమ్మన ఫ్రెష్గా ఉంటే ఇంకంటే బాగా ఉప్పేసి బాగా ఇది మొత్తం అంతా బాగా వస్తుంది.
అవ్వగారిగా మంచి ఎండగా కూర్చున్నాము వానకే, చల్లగా ఉంది కూడా, చల్ల
ఎండ ఎడగాస్తుంది చల్లగా
చల్లగా ఉంది. ఇద్దో రెడీ వచ్చేసింది. బా సిజినా కట్టే నోరు ఊరిపోతుంది పక్కన సిజినా చూడు. తినేస్తా కన్నా పచ్చిది కన్నా సిజినా పచ్చిది తినేట్టుకుంది. ఆవు అంటది.
నిగ నిగలాడుతున్నాయి ముక్కల అందుకే.
అయిపోయింది, నీట్గా అయిపోయింది. పోయి మళ్ళీ పోయి మావా.
శుద్ధం కడుక్కునేసి ఇప్పుడు వేసుకుని నీట్గా.
ఏమో తర తర చేసుకుంటే కదా, ఎండ కదా కనిపి గొడు గొడుగు గొడు తేకపోతే నీకా. ఈరోజు వంట అంతా మా మామదే.
అయిపోయినాయి. ఈరోజు అమ్మని తరచుగా అయిపోయినాయి.
ఇంకెత్తుకోవాలి, ఎత్తుకుందామా ఎత్తుకుందామా ఈరోజు. ఏమమ్మా రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది.
ఇప్పుడే స్టార్ట్ చేసినావు.
ఇప్పుడే స్టార్ట్ చేసినాము. స్థానం
పైన బాండలు గిన్నె పెట్టి ధనియాలు
మెంతులు
మెంతులు ఈ రెండైతే రెడీ చేస్తున్నప్పుడు, ఎందుకంటే లాస్ట్లో చివరిలో వేస్తే వాసన వచ్చే దానికి.
మెంతుల పొడి, ధనియాల పొడి వేసి పెట్టేసి బాగా వాసనకు బాగుంటుంది.
మొత్తాన్ని వేగిపోయిన తర్వాత అవన్నీ అయితే మనం ఒక ప్లేట్లో తీసేసుకున్నాం. తీసేయి. ఆ వేయించుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే నూనె ఎత్తి పోయేస్తున్నాం. మామ మామ చెప్పమా.
నూనె పోసేది అసలు
ముందుగా నూనె పోసుకోవాలి.
ఇప్పుడు నూనె పోసుకోవాలి.
ఆ సొంట పడుతుంది కింద.
ఇప్పుడు మా మామ చేస్తాడన్నమాట వంటని.
అదే ఉండి మళ్ళీ ఇప్పుడు దించు.
నూనె కాగిపోయింది మావా. ఇప్పుడు నెక్స్ట్ ఏం వేస్తాం మావా?
ఆవాలు వేస్తా.
ఆవాలు వేస్తావా?
ఆవాలు
ఓకే. ఆవాలు అయిపోయిన తర్వాత
ఆడికి ఆగల వేగిన తర్వాత కానీ ఇప్పుడే వేసుకుంటే అవి బాగా చేదు వచ్చేస్తాయి మాకు.
ఆవాలు వేసిన తర్వాత మళ్ళీ ఇంకేం వేస్తాం మావా?
ఎర్రగడ్డలు వేయాలి. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసిన ఎర్రగడ్డలు వేసుకుంటే బాగా ఏగుతాయి.
ఎరగడ్లా?
కరివేపాక
ఎంతసేపు వేయించాలి ఇట్లనే?
ఏమంటే బాగా ఏగద్దా, ఏగితే బాగుంటాయి.
ఒక కలర్ వచ్చేదాకా.
అంతే, కలర్ బాగా రాదు.
ఈ పక్క వచ్చి కూతురు అయితే ముందుగానే రెడీ చేస్తుంది అల్లం పేస్ట్. ఇదో చూడండి, మావ కూతురు ఇద్దరు కలిసి ఈరోజు నా కోసం ఐటమ్స్ చేయాలని సిద్ధపడినారు బా.
అల్లం తెల్లగడ్డ
ఈరోజు మా cooking అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సండే స్పెషల్గా ఇదే మా మీ ముందు తీసుకొస్తున్న video, మంచి video ఇది. ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అబ్బా. మెంతులు పొడి దంచుతున్న గాయత్రి. ఎగదాగా ఏమో ఎగిపోయినాయా?
వేగిపోయినాయిగా.
ఏగిన తర్వాత నెక్స్ట్ ఏంది?
టమేటా టమేటా వేస్తాను.
మామ కూర అదుర్స్ అనిపించాలి ఈరోజు. నువ్వు ఎట చేస్తాము నిజం చెప్తున్నా. మామే చేప పట్టుకొచ్చి మామే కూర వండి అల్లుడికి వేస్తాడు ఈరోజు. అదే ఈరోజు video. ఇప్పుడు టమాటాలు అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం వేస్తున్నామా?
అల్లం అల్లం వేస్తున్నా.
వేసేయి.
దంచి పెట్టుకున్న అల్లం.
నిద్ర రెడీ అయిపోయిందా లాస్ట్లో? ఓకే, ఇంకా నెక్స్ట్ మళ్ళీ అలా అయిపోయిన తర్వాత
చింతపండు.
ఇప్పుడైతే పసుపొడి,
పసుపొడి పసుపొడి
తర్వాత
మిరపొడి మిరపొడి వేయాలి.
మిరప్పొడి. ఎందుకంటే గుంటూరు కారం లాగా కొంచెం తగిలించాలన్నమాట దాంట్లో కదా. మిరప్పొడి లేకపోతే రుచి ఉండదు బా కూరక. కొంచెం కింద నుంచి ఏమో కంట్లో పడింది అనుకో.
అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు
కారం మిరపడే
ఇదా ఇదా
మిరపొడి మీద నెక్స్ట్ ఏంది మావా?
చింతపండు నీళ్ళు,
ఇప్పుడు కూతురు చేసింది అంటే చింతపండు కాడికి వచ్చేసరికి కూతురు చేసింది. ఇప్పుడు దాకా మామ చేశాడు అనమాట. నెక్స్ట్ పులుపు అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తామా?
ఉప్పు ఉప్పు వేయాలి.
ఉప్పు. మెర్రాకలు అనిపించాలి మామ కూర. ఇప్పుడు ఇద్దరు కష్టపడి చేస్తారు. ఎంగైతే అద్దరు అనిపించాలి. టేస్ట్ చేసిన రెడీ ఉన్నా. వా మా మామ కలిపెట్టి చేస్తుంటే నోరు పోతున్నాయి నాకైతే. కొత్తగా మామ
చేద్దాం మొక్కలదే
మొక్కలు వద్దా? అవును మర్చిపోయి అయ్యాడు పడేసారా మా ఉడుతుంది మావా. ఇప్పుడు నెక్స్ట్ ఏం వేస్తాం మా దాంట్లో?
చేప ముక్కలు
చేప ముక్కలా?
కింద పడిపోకుండా
గడి చేస్తాం మావా బాగా.
చూస్తున్న నోరు ఊరుతుంది అట్నే.
బా రే మీరు చెప్తే కదా నేను తింటే తెలిసేదా. అంత మొక్కలకంతా ఇదంతా సరిపోయింది కూర అయితే. నైస్ కలబెట్టి మళ్ళీ ఎప్పుడు దించాలి మా దాన్ని? ఎంత టైం ఎంత టైం దించుతారు దాన్ని? ఒక అరగంట. అరగంట కల్లా మొత్తం చిదరమైపోద్ది చూడు.
జమ్మని ఉడుకుతా ఉంది మొత్తం చూడండి. బా కూర మటుకు
అంత కలిపేసి
ఇప్పుడు కూర అంతా ఉడికిపోయింది మా. నెక్స్ట్ ఇంకేంది?
మెంతుల పొడి కూర
అసలేదు అది చల్లితే ఏమొస్తుంది?
వాసనకు బాగా వస్తుంది, వాసన కూరకి.
ఇప్పుడు కూర అంతా పట్టించేస్తాను మొత్తం మొత్తం. అప్పుడే వచ్చేస్తుంది స్మెల్. ఇప్పుడు దాని మీద మూత పెట్టేస్తే నీట్గా దానికి
మూత లేదు, మూత. ఆహా,
అంత మూర్ఖంగా
ఉడికిపోయింది కూర కదా నిజమా. కాసేపు అయితే జాలీగా అయితే బయట ఆడుకున్నాం, ఎందుకంటే ఆ కూర ఉడికే లోపల బయట అయితే చల్లగా ఉయ్యాల కట్టుకుని ఆడుకున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎండకి ఏం చేసి తెలియక బయట ఉయ్యాల కట్టుకుని జమ్మని అర్జుడు ఎంత చల్లగా ఉందో చెట్ల కింద. ఓయ్ యా బాబుతా కదా, ఓ యా యా ఏంది అలా గిర్రం తిరిగేస్తున్నా కళ్ళు తిరగదా నువ్వుగా
నాకు
సరే పాపా గాయత్రి ఆగుదాం గాయత్రి చూద్దాం మీ ఇద్దరు చేసిన కూర ఎట్లా ఉందో ఇలా టేస్ట్ చేసేద్దాం.
ఉడకలేదనే
వద్దు బా పరా పదరా. ఇప్పుడైతే అన్నాలు అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కూర వేసుకుని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం ఫ్రెండ్స్ చూడండి.
గెంటి కోసం
మావా నువ్వు చేసిన కూర నేను టేస్ట్ చెప్పాల్సిన ఒక నిమిషంలో.
అందుకు ముందు మీ ఇద్దరు తినేసి ఎవడొస్తుంది నీకు టేస్ట్.
గిన్నెలో వేసుకేసి అవి ఉంచున్నా.
ఫ్రెండ్స్ మొత్తానికి మా మామ చేసిన కూర ఎట్లా ఉందనేది ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. ఫస్ట్ కూర అయితే ముక్కలు అయితే రెడీ చేసుకున్నాను. ఏమమ్మా అందరికీ సొక్కసగా అబ్బా కాలుతుంది, ఇప్పుడే దించిందా, బాగా కాలుతుంది ఫ్రెండ్స్. కష్టపడి పట్టుకొచ్చి మరీ చేసి వండి పెడుతున్నారు నాకు. బా సూపర్ సూపర్ ఉంది మామ. మామ కూర మామ కూర అదుర్స్ అనిపించింది మొత్తానికి. ఇప్పుడు మొక్క చూద్దాం ఎట్లా ఉందా, భయంగా.
సూపర్.
బాగుంది.
ఇప్పుడు మొక్క కూడా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్ మొత్తానికి. ఇదో మొక్క కేక పుట్టించింది మొత్తాన్ని కూర అయితే బాగా చేసాం మా కూరనే, బాగా చేసి ఇద్దరు కలిసి బాగా చేశారు. ఫ్రెండ్స్ ఈ చేప చూశారు కదా, ఫస్ట్ ఈ కూర అయితే మేము తింటున్నాం కదా, ఇది భలే రుచిగా ఉంది. ఈ చేపని ఎలా పడతారో ఏంది అనేది మా మామ అయితే నెక్స్ట్ video లో చేస్తాం ఖచ్చితంగా. ఎలా పట్టేది, ఎలా దాన్ని తీసుకొచ్చేది మొత్తం నెక్స్ట్ video లో వస్తుంది video. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వస్తుంది ఆ video, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఏమో చూపిస్తా కదా, ఓకే.
చూపిస్తా.
video మీకు నచ్చినట్లయితే అందరు కలిసి లైక్ చేయండి. కొత్తగా చూస్తానంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాం. ఫ్రెండ్స్ ఫస్ట్ టైం మేము అందరు కలిసి ఇద్దరు కలిసి చేశారన్నమాట వంటని. ఈ video ఖచ్చితంగా మీకు నచ్చి ఉంటుంది ఖచ్చితంగా, ఓకేనా? నెక్స్ట్ video కలుసుకుందాం. అందరికీ బాయ్. బాయ్ చెప్పు, బాయ్.
బాగా చేస్తావు కదా.
బాయ్.